ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం ఫ్రెండ్స్. ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న రవ్వను పిండిని 10 నిమిషాలు నానబెట్టుకోవాలండి. చూడండి, ఇలా 10 నిమిషాల తర్వాత పిండిని ఇలానే అన్నిటినీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు గవ్వల పీట తీసుకొని దీనికి కొద్దిగా నూనె రుద్దుకోవాలండి. ఇప్పుడు ఒక పిండి ముద్ద తీసుకొని ఇలా గవ్వలను చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ పైన నూనె వేడి చేసుకోవాలి. స్టవ్ను సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని గవ్వలను వేసుకోవాలి. ఇవి చూడండి, ఇలా వాటంతట అవే పైకి వచ్చినాయంటే ఇప్పుడు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎప్పుడైనా సరే ఫ్రై చేసుకునేటప్పుడు ఇలా బాగా క్రిస్పీగా కాలిన తర్వాత ఆయిల్లో నుంచి తీసుకోవాలండి. ఇవి ఇలా కదా, ఇలా కరిగించుకున్న బెల్లం సిరప్ని వడకట్టుకోవాలండి. ఉంటుకోవాలి. అలా అయితే లేత పాకం వచ్చినట్టండి. ఇప్పుడు పాకం ఇలా లేకపోతాయి.
కలపకుండా అలానే వదిలేసారంటే పాకం అన్నది అడుగున ఉండిపోతుందండి. ఇవి కొంచెం చాలా విడివిడిగా వస్తాయండి.